ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు ఆర్థిక ఇబ్బందులు, డబ్బుకు చాలా కటకటగాలాడుతుంది, అంటే డబ్బు చేతిలో ఆడటం లేదు, మాకు డబ్బు వస్తూనే ఉండడానికి ఏదైనా ఉపాయం చెప్పండి. అలాగే గురువుగారు ధనలాభం కలగాలి, మాకు అనేక రకాలైన ఇబ్బందులతో చచ్చిపోతున్నాం, డబ్బు నిలబడటం లేదు, ధనం అనేది లాభం రావడం లేదు, వ్యాపారం చేస్తున్నాం, పనులు చేస్తున్నాం, అలాగే వృత్తిపరమైన విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం, తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. వారందరి కోసం ఈరోజు మన ఇంట్లో మన పప్పుల డబ్బాలో ఉండే ధనియాలతో ఒక చిన్న అద్భుతమైన ఉపాయం చెప్తాను. ఈ ఉపాయం ఎందుకు చేయాలో కూడా చెప్తాను. ఇది తెలియకుండా మనం చెప్పుకోవడం ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎవరైనా సరే ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభం ధన సమస్యల నుంచి, అలాగే అప్పులు ఇచ్చి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్న, జాతకంలో రాహు శని దోషాలతో బాధపడుతూ ఉన్నా బయటపడవచ్చు. ఈ ఉపాయం చేయటం వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ధనలాభం కలుగుతుంది, వృధా ఖర్చుల నుండి బయటపడతారు. ధనలాభం కలగాలంటే ముందు వృధా ఖర్చుల నుంచి బయటపడాలి. ధన సంపద పెరగడానికి ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. ధనియాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. మనం ధనియాలు ప్రతి ఒక్కరి వంటగదిలో జీవితంలో భాగం, కానీ మనం గుర్తించడం. దేన్నైనా ఒక శక్తిని పొందాలి అంటే దాన్ని విధి విధానంగా సాధన చేయాలి. ప్రయత్నం చేసినప్పుడే కదా ఫలితం వచ్చేది, ఊరికి రావు కదా. చాలామంది మిత్రులు, గురువుగారు ఏమైనా సరే మాకు తేలిగ్గా పూజలు చేసుకోవడానికి, వ్రతాలు నోములు మనందరికి మనం చేసుకోవడానికి ఏదైనా విషయాలు చెప్పండి అని చాలామంది అడిగారు. మిత్రులారా, మీ అందరికీ నేను చెప్తున్నది ఒకటే, ఎవరైతే ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారో, ఎవరైతే ఫాలో అవుతున్నారో, ఏప్రిల్ నెల తర్వాత మీ అందరికీ కూడా నోములు, వ్రతాలు, పూజలకు సంబంధించిన పుస్తకం, అంటే ఏప్రిల్ తర్వాత జరుగుతుంది ఇది కూడాను, అంటే ఉగాది తర్వాత మీ అందరికీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను ఉచితంగా. అందరికీ కూడా మన పూర్వీకులు పద్దెనిమిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల యాభై మధ్యలో మన పండితులు చాలామంది వీటి మీద కులంకషంగా రాసిన పుస్తకాలు ఉన్నాయి. వాటిలో మన పూజలు చేసుకునే విధానం, దాని యొక్క విలువ, విశ్వాసం, ఎందుకు చెయ్యాలి, ఏ విధంగా చేయాలి, వ్రతాలు, నోములు చిన్న చిన్నవి చాలా ఉన్నాయి. అలాంటివన్నీ కూడా పుస్తకం అంటే ఒక పుస్తక రూపంలో మీ అందరికీ ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వారందరికీ ముందు ముందు రోజుల్లో ఫ్రీగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే సనాతన ధర్మంలో మన పెద్దలు మనకిచ్చిన అద్భుతమైన వరం.
ఆయుష్ని పెంచుకోవడానికి, ధనాన్ని పెంచుకోవడానికి, మన జీవన విలువలను పెంచుకోవడానికి, ఆరోగ్యంగా ఉండడానికి మన పూజా విధానాన్ని వారు తెలియజేయడం జరిగింది. పదార్థము, ఆహారము అన్నీ కూడా మన ధర్మంలో భాగంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పూజల్లో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కానీ కాలక్రమేణా కాలక్రమేణా మన పూజలు, వ్రతాలు, అలాగే కొన్ని విషయాల వల్ల వ్యాపార ధోరణిలోకి మారిపోవడం, మనం దాన్ని చూసి భయపడటం, ప్రతిదానికి కూడా ధనంతో ముడిపెట్టుకోవడం, మన ధర్మాన్ని వదిలేస్తూ వస్తున్నాం. మన పెద్దలు ఏం చెప్పారనేది ఎంత ఖర్చు అయినా సరే ముందు ముందు రోజుల్లో ఆ పరాదేవత యొక్క అనుగ్రహం వల్ల మీ అందరికీ కూడా ఇవ్వడానికి, ఉచితంగా ఇవ్వడానికే ప్రయత్నం చేస్తాను. మీ దగ్గర నుంచి రూపాయి తీసుకోవడానికి నాకు ఇష్టం లేదు. కారణం ఏంటంటే అమ్మవారు నా మనసుకు ఎందుకు నా సంకల్పాన్ని ఇచ్చింది. రాబోయే రోజుల్లో ఎన్ని లక్షల మంది ఉన్నా ఛానల్లో సబ్స్క్రైబర్సు అందరికీ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను అని మీకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ ఉపాయంలోకి వెళ్దాం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. అలాగే ఎవరన్నా మరణించి ఉంటే మాత్రం చేయవద్దు, మిగతా సమయంలో చేయవచ్చు. ఇలాంటి ఇలా క్లియర్గా మీకు చెప్పకపోతే మీకు అర్థం కాదు. రెండోది మళ్ళీ అడుగుతూనే ఉంటారు. పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను. మీరు వీడియోలో అంటే వీడియోస్లోకి వెళ్ళండి, మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మనం ధనం వస్తుంది, కానీ వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు అయిపోతున్నాయి. చేతిలో డబ్బులు కనిపించడం లేదు. మనం షాపింగ్లు కానీ లేదంటే కొత్త వస్తువులు కొనడానికని ఫ్రెండ్స్కి చుట్టాలకి డబ్బులు చేబదులుగా ఇవ్వటం, మీకు ఇచ్చిన డబ్బుల్ని వారు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇలా జరుగుతూ ఉంటే ఈ ఉపాయం చేయండి. మీ చేతిలో ధనం కనిపించకపోవడం అంటే అసలు ఎందుకు కనిపించే చేతులు ధనం ఎందుకు ఆగడం లేదు అంటే రెండే రెండు కారణాలు. మీ జాతకంలో రాహుగ్రహ అంటే రాహుగ్రహ ప్రభావం ఉందని అర్థం. రాహు ప్రభావం ఉన్నప్పుడు మాత్రమే చేతిలో ధనం అధికంగా ఖర్చు అవుతుంది. ఇలా సంఘటన జరుగుతూ ఉంటాయి. అంటే అందరూ నమ్ముతాము, మోసపోతూ ఉంటాం. ఇలాంటి సంఘటనలు కూడా మనం ఎక్కువ మంది చెప్తూ ఉంటారు. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు అని చెప్పాను ఈ ఉపాయాన్ని. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. అలాగే ఈ సమస్య నుంచి బయటపడడానికి ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు చేయాలి. ఇది ధనియాలతో చేసే చిన్న ఉపాయం. మీరు శుక్రవారం ఉదయం స్నానాది కార్యక్రమాలు ముగించుకొని చక్కగా మీ పూజా మందిరంలో ఈ చిన్న ఉపాయం చేయండి. ఒక ప్లేట్ తీసుకోండి. చిన్న ప్లేట్ అయినా పెద్ద ప్లేట్ అయినా ఎలాంటి ప్లేట్ అయినా పర్వాలేదు, ఎలాంటిదైనా పర్వాలేదు. చూపిస్తాను మీకు. నేను నేను చిన్న ప్లేట్ తీసుకున్నాను. దానిలో కొద్దిగా ధనియాలు, ఇంట్లో వాడే ధనియాలు తీసుకోండి.
ధనియాలు ఇలా వేయండి. వేసిన తర్వాత మీరు ఓ పని చేయొచ్చు. ఇంకా అద్భుతంగా పెద్దదిగా చేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లేట్ కాకుండా ఇలాంటి ప్లేట్ తీసుకోండి, ఇంకా ఈజీగా ఉంటుంది. చిన్న ప్లేట్ అయితే మరీ ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం పెద్ద ప్లేట్ తీసుకోండి. దీనిలో ఒక పిడికెడు తీసుకోండి ధనియాలు, ఎందుకంటే రెండు రకాల పనులు ఉపయోగపడతాయి. తక్కువ వేస్తే కాస్త ఇబ్బంది. ఒక పిడికెడు తీసుకోండి. మీ ఇంట్లో కాపర్ ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ ఉంటే చాలా మంచిది. అలా లేకపోతే మామూలు స్టీల్ ప్లేట్ అయినా తీసుకోండి, ఇబ్బంది లేదు. దానిలో ప్రమిది కానీ, అంటే మట్టి ప్రమిది కావచ్చు, వెండిది కావచ్చు, పంచలోహాలు కావచ్చు, బ్రాంజ్ కావచ్చు, ఏదైనా పెట్టచ్చు. స్టీల్ది మాత్రం పెట్టమాకండి, ప్రమిది మాత్రం పెట్టమాకండి. ఇలా ప్రమిది పెట్టండి ధనియాల మీద. పెట్టిన తర్వాత కొత్త ప్రమిది అయినా పర్వాలేదు, రోజు వాడుకునేది పర్వాలేదు. పెట్టిన తర్వాత ఈ ప్రమిదికి మీరు కాస్త పసుపుని, ఇలా ఎక్కడైతే దీపం వెలిగిస్తామో ఆ ప్రదేశానికి కాస్త పసుపుని, అలాగే కాస్త కుంకుమని బొట్టుగా పెట్టండి. దీపం ముందు వైపు ఒక్క దగ్గర పెడితే చాలు, మొత్తం రౌండ్గా పెట్టవలసిన అవసరం లేదు. తర్వాత దానిలో మీరు ఇలా ఆవు నెయ్యిని వేయండి. ఇలా ఆవు నెయ్యిని వేయండి. ఆవు నెయ్యి వేసిన తర్వాత దానిలో రెండు ఒత్తులు వేయండి. మీకు చూపించడం కోసం చేస్తున్నాను నేను ఇది. చూడండి, ఎందుకంటే ఒత్తులు వెళ్ళడం కోసం నేను చేస్తున్నాను, మీకు చూపించడం కోసం మాత్రమే మిత్రులారా, వేరే కాదు. ఇలా వేసి మీరు ఇంట్లో పూజా మందిరంలో ఇలా లక్ష్మీ గణపతి కానీ, లక్ష్మీదేవి ఉన్నా కానీ, లక్ష్మీనారాయణ ఉన్నా కానీ, ఇలా లక్ష్మీతో ఉన్న పటాన్ని ఏదైనా తీసుకోండి. తీసుకొని మీరు ఇలా ధనియాల మీద ఈ దీపాన్ని ఇలా పెట్టించండి. ముందు కుంకుమ, పసుపు కుంకుమ బొట్టుగా పెట్టండి ముందు ఇక్కడ. తర్వాత రెండు ఒత్తులు వేసుకోండి. ముందు నెయ్యి వేయండి, తర్వాత ఒత్తులు వేయండి. తర్వాత మీరు ఈ ఏదైతే ఆవు నెయ్యిలో ఒక ఐదు ధనియాలు తీసుకోండి. ఐదు ఇలా వేయండి. రెండు, మూడు, నాలుగు, ఐదు. అంతకన్నా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఐదు వేయండి. ఐదు వేసిన తర్వాత మీరు నమస్కారం చేసుకోండి దీపంలో ధనియాలు వేసిన తర్వాత. తర్వాత దీపం దగ్గర దీపాన్ని వెలిగించే ముందు మీరు ఒక పువ్వుని దీపం దగ్గర పెట్టండి, ఇలా పక్కన కానీ ఇలా ముందు కానీ. తర్వాత మీరు ఇలా దీపాన్ని వెలిగించండి.
దీనిలో మీరు గుర్తుంచుకోండి, మీకు వీలైతే తెల్లటి పువ్వులు ఏదైనా సరే పెట్టుకోవచ్చు. ఇలాంటివి చామంతి కావచ్చు, బంతి పువ్వులు అనేవి మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. గులాబీ పువ్వులు కానీ తెల్లటి పువ్వులు ఏదైనా సరే పెట్టండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే బంతి పువ్వులు మనకి వాడకానికి అంత మంచిది కాదు, కానీ ఏమీ లేనప్పుడు మాత్రమే వాడుకోవడానికి తప్పని పరిస్థితి. ఇలా మీరు దీపం దగ్గర కూడా ఇలా ధనియాలతో పాటు ఒక పువ్వు పెట్టండి. ఇలా మట్టి ప్రమిదలో కానీ దేనిలో చేయండి. ఇప్పుడు మనకు లాభం ఏంటి చెప్తాను. ఇందులో మనం ఐదు ధనియాలు వేసాం, ఒక పువ్వు పెట్టాం. ఇప్పుడు నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుని మీరు ఏమనాలంటే, మనసులో ఏమనుకోవాలంటే, లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎప్పుడు స్థిరంగా ఉండాలి, వృధా ఖర్చులు తగ్గి ధనం నిలబడాలి, ధనానికి లోటు లేకుండా ఉండాలి అని మీ మనసులో నమస్కారం చేసుకోవాలి. అలాగే మా ఆర్థిక స్థితి మెరుగుపడాలి, మా కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడాలి, మేము అప్పుగా ఇచ్చిన డబ్బులు మాకు తిరిగి రావాలి అని మీరు మనసులో బలంగా అనుకోండి నమస్కారం చేసుకొని. తర్వాత మీరు ఇంకా అష్టోత్తరము శతనామావళి నేనేం చెప్పలేదు, అలా అనుకోవడం వరకే చెప్పాను. తర్వాత మీరు ఈ దీపాన్ని అలా వెలగనివ్వండి. రెండవ రోజు మీరు ఏం చేస్తారంటే, ఈ దీపాన్ని, వెలిగిన దీపాన్ని కొండెక్కుతుంది. రెండవ రోజు శుక్రవారం చేశారు, శనివారం ఉదయం మీరు ఈ దీపం నేను చూపించాలని చెప్తున్నాను, నేను దీపాన్ని పక్కన పెడతాను. ఇప్పుడు ఇందులో చూడండి, ఇందులో ఉన్న ధనియాలని ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఇలా ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకొని ఈ క్లాత్లో ఇందులో ఉన్న ధనియాలని, కొన్ని ధనియాలని మీరు ఇలా క్లాత్లో వేసి మూటగా కట్టండి. ఇలా మూటగా కట్టండి. ఇలా మూటగా కట్టి మీరు వీటిని మీ బీరువాలో పెట్టుకోండి. అలాగే కొన్ని ధనియాలు తీసుకోండి. దీనిలోనే మన దీపం కింద ఉన్న ధనియాల్లో కొన్ని ధనియాలు తీసుకోండి. పేపర్లో కట్టి మీరు పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి కొన్ని ధనియాలని. తర్వాత ఏదైతే మిగిలిన ధనియాలు ఉన్నాయి కదా, వీటిని మీ ఇంట్లో ఎక్కడైనా కుండీలో, మట్టి కుండీలో వీటిని వేయండి. మట్టి కుండీలో వేసి మట్టి వేసేసి నీరు పోయండి. ఇది చక్కగా మొక్కలు వస్తాయి. మొక్కలు వచ్చినా రాకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది శనివారం నాడు చేయవలసిన పని. తర్వాత మీరు ఐదు శుక్రవారాలు ఇలా ప్రతి శుక్రవారం నాడు ధనియాలు చేస్తూ ఉండాలి. ప్రతి శుక్రవారం నాడు ఇలా మనం ధనియాలని కట్టుకుంటూ ఉండాలి.
మీరు ఐదు శుక్రవారాలు అయిపోయిన తర్వాత ఆరో శుక్రవారం నాడు మీరు ఏదైతే ధనియాలు బీరువాలో పెట్టారో, పర్సులో పెట్టుకున్నారో, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నారో, కొద్ది కొద్దిగా హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్సులో కానీ కొద్దిగా ఎక్కువ అవసరం లేదు, వాటన్నిటిని కూడా మీరు ఏదైనా పారే నదిలో కానీ లేదంటే చెట్టు మొదల్లో కానీ వేసేయండి. మనం మిగిలిన ధనియాలని మొక్కలుగా వేసుకుంటే మట్టి కుండీలో ఒకటే కుండీలో వేసుకుంటూ ఉండవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఐదు శుక్రవారాలు మాత్రం చేయండి. ఇప్పుడు ఏదైతే ఈ ధనియాలు ఉన్నాయో వీటిని మీరు చక్కగా ఐదు శుక్రవారాలు అయిపోయిన తర్వాత ఆరో శుక్రవారం నాడు వీటన్నిటిని కూడా కాలువలో కానీ లేదా చెట్టు మొదల్లో కానీ వదిలేయచ్చు. ఇప్పుడు ఏదైతే క్లాత్ ఉందో క్లాత్తో సహా మీరు వదిలేయచ్చు, ఇబ్బంది లేదు. ఈ ఉపాయం మీరు ఐదు శుక్రవారాలు చేసేటప్పుడు మధ్యలో ఏదైనా గ్యాప్ వచ్చిందనుకోండి, అంటే నెలసరి వచ్చింది, ఏదైనా ఆటంకం వచ్చింది, ఎలాంటి ఇబ్బంది లేదు, తర్వాత వారం చేసుకోండి. ఇది కుటుంబంలో ఎవరు ఒక్కరు చేసినా ఆ కుటుంబం మొత్తానికి కూడా పనిచేస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ధనలాభం కలుగుతుంది. అనుకోకుండా మీకు వచ్చే ఆర్థిక సమస్యల నుంచి ఇబ్బందిని తగ్గిస్తుంది. అలాగే శని దోషాలు, రాహు దోషాల వల్ల ఆర్థిక సమస్యలు ఏదైతే వస్తూ ఉన్నాయో వాటి నుంచి బయటపడతారు. మీరు ఏదైతే దీపం వెలిగించారో అదే దీపాన్ని ప్రమిదిని కడిగి మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం కూడా వెలిగించవచ్చు. ఇలా మీరు ఐదు శుక్రవారాలు చేస్తే ఖచ్చితంగా మీకు ఏదైతే ఎదుర్కొంటున్నారో సమస్యలు, ఆ సమస్యల నుంచి వందకు వంద పర్సెంట్ బయటపడతారు. చాలా తేలికైన ఉపాయం. ఎందుకంటే తాంత్రిక ఉపాయాల్లో పదార్థము, సమయము, కోరిక, నివేదన చాలా ఇంపార్టెంట్. ఇది శుక్రవారం నాడు ఉదయం పూట చేయాలి, సాయంత్రం పూట కాదు. ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.